రెవెన్యూ సమస్యలను అధికారులకు విన్నవించుకున్న కడప జిల్లా సిద్ధవటం మండలం టక్కోలి గ్రామస్తులు. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని జరుగుతున్న రెవెన్యూ సదస్సులో భాగంగా నేడు కడప జిల్లా సిద్ధవటం మండలం టక్కోలి గ్రామం నందు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు టక్కోలి రెవెన్యూ గ్రామానికి సంబంధించి గ్రామస్తులు హాజరై వారి యొక్క రెవెన్యూ సమస్యలను అధికారులకు విన్నవించుకున్నారు. సదస్సులో అర్జీలు స్వీకరించి సదరు సమస్యలను విచారించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం నందు సిద్ధవటం మండలం ఇన్ఛార్జి తహసీల్దార్ మాధవీలత మరియు మండల సర్వేయర్, గ్రామ సర్వేయర్, మాజీ ఎంపీటీసీ రాజంపేట పార్లమెంట్ కార్యదర్శి ఆండ్లూరి నాగమునిరెడ్డి, సర్పంచ్ లక్ష్మీదేవి, ఇతర అధికారులు పాల్గొనడం జరిగింది.
Bharathavanitha TV.